అకాల వర్షానికి తుర్కపల్లి మండలంలో అతలాకుతలమైన వ్యవసాయ పంటలను, మామిడి తోటలను శుక్రవారం telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
అకాల వర్షానికి తుర్కపల్లి మండలంలో అతలాకుతలమైన వ్యవసాయ పంటలను, మామిడి తోటలను శుక్రవారం telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య సందర్శించారు. ఈ అకాల వర్షం వల్ల వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయి. పండ్ల మామిడి తోటలలో మామిడికాయలు నేలరాలి. దీంతో ఆ రైతులను ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఓదార్చారు. వారి పంట పొలాలను మామిడి తోటలలో కలయ తిరుగుతూ సందర్శించి ప్రభుత్వం వైపున తాను అండగా ఉంటామని ధీమా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య కలెక్టర్ హనుమంతరావుకి చరవాణి ద్వారా రైతుల ఆవేదనను తెలిపారు. నష్టపోయిన వివరాలు సేకరించి నష్టపరిహారం అందించాలని తెలిపారు. గురువారం కురిసిన వర్షాలకు తుర్కపల్లి మండలంలో భారీగా నష్టం వాటిల్లిందని తెలిపారు. దయ్యబండం, తుర్కపల్లి, మంచిరోని, మావిల్లు గ్రామాలలో పంట పొలాలు, మామిడి తోటల్లో తీవ్ర నష్టం జరగటం బాధాకరమన్నారు.
వెళ్దాం పోటు షాప్ టైం లేదు, ఆడ మళ్ళీ లెవెన్కి పోవాలా. నాలుగు దగ్గర ఇదే పరిస్థితా?
మొత్తం ఇది కాదు సార్, ఇంకా అక్కడ మొత్తం పోయింది. మొత్తం ఇదే పరిస్థితి సేమ్.
గాడికి పోతే మొత్తం ఇరవై
మొత్తం పోయింది.
మొత్తం ఏం లేకుండా
కింద వదిలేడు సార్, ఏం లేకుండా రాలిపోయింది.
పొరకపురక అయింది, ఏం లేకుండా
అసలు ఏం ఒక్క ఎత్తు ఇలా లేకుండా అయిపోయింది.
అంత కౌలుకేనా? నలభై ఎకరాలు మీరు
మొత్తం కౌలుకే సార్. అంత పాలకు కౌలుకే
అంతా అయిపోయింది అన్నీ అంతా
ఏం లేదు. ఏడ చూసినా ఒక్క ఇత్తలేదు.
మీకు బోన్లీదా?
మా పిల్లలే. ఈ పాట ఏంది, ఆ ఏరియా పాట ఏంది, రామరెడ్డి పాట ఏంది, అంతకు యాభై ఎకరాలు.
ఏం లేదు, మొత్తం పోయింది. మార్నింగ్ మార్నింగ్ ఈ ఎనిమిది మండలాల బాగానే ఉంది కానీ తుర్కపల్లి, మన తుర్కపల్లి హెడ్ క్వార్టర్ పక్కకు యాకూబ్ తోట అని పది ఎకరాల తోట మొత్తం పొల్లు పొల్లైపోయింది, ఒక్క కాయ లేకుండా అయింది తోట. ఇక్కడ రాళ్ళు కూడా విపరీతంగా, మరి ఎందుకో ఈ ఐదారు తండాల మీద బాగా పడ్డది వర్షం, అంటే రాళ్ళ వర్షం పడ్డది.
ముడిషన్లు మొత్తం పోయినాయి సార్, దులిపినట్టు అయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సార్తో మాట్లాడు.
ఒక నాలుగైదు గ్రామాలు ఎఫెక్ట్ అయింది. కొంచెం మాట్లాడేది కొంచెం అంచనా అయిపోయాలి, ఎందుకంటే ఎక్కువ రైతులు ఏం లేరు కానీ వీళ్ళకి ఏమన్నా మొత్తం టోటల్ నైంటీ పర్సెంట్ డ్యామేజ్ అయింది.
కొంచెం మరి ఎవరు చెప్తారో, ఆడియో చెప్తారా? ఇక్కడ తహసీల్దార్ కూడా వచ్చిండ్రు, ఎండి వచ్చిండ్రు. కొంచెం చెప్పి మనతో మాట్లాడిన కొంచెం నష్టపరం అవుతామన్నా.
వరి వరి కూడా పోయినాయి కదా.
వరి వరి వరి
ఈ
వరి చేను.
వర్షం బాగా పోయింది సార్.
ఈ వరి కూడా కొంచెం అంచనా వేయించి మామిడి వరి రెండు రైతులకు ఏదైనా కొంచెం న్యాయం చేద్దాం. ఓకే ఓకే కలెక్టర్ గారు.
అక్కడ వస్తే పీసులు కట్టలే కదా సార్, లేతగా ఉన్నాయి. పీసులు కడితే కొంత పని చేస్తుంది.
అన్న రైతులు రండి జర పక్కకు, కొద్దిగా రైతులు రండి అన్న.
అక్క జరగక్క.
ఈ పెద్ద సైజు నక్కారా?
అన్న అన్న మళ్ళీ
వరి కూడా డ్యామేజ్ అయిందా?
వరి హండ్రెడ్ పర్సెంట్ పోయింది. వరి ఏం లేదు, మొత్తం పోయింది, ఒక్క ఒంటి తీరలేదు.
అంటే కింది కొమ్మలన్నీ కొట్టేసినామా? బాగా మెయింటైన్ చేసినావు.